హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పురుగు పేరు రోకలి బండ. దీనిని ఇలా ముట్టుకున్నప్పుడు ఇలా ముడుచుకుపోతుంది. ముడుచుకుపోయి బండలా కనిపిస్తుంది, బండ ఆకారంలో కనిపిస్తుంది. ఆపద లేదని తెలిసినప్పుడు ఓపెన్ తెరుచుకొని అలా కనిపిస్తుంది, పొడుగుగా కనిపిస్తుంది రోకలిలాగా. కాబట్టి దీనిని రోకలి బండ అని అంటారు. దీనిని ఆంగ్లంలో మిల్లీపెడ్ అని అంటారు. సాధారణంగా సహస్రపాది అని కూడా అంటారు. అంటే అనేక పాదములు కలిగినటువంటి పురుగు అని. సహస్రపాది అంటే రోకలి బండ, జెర్రీ లాంటి పురుగులన్నీ కూడా వస్తాయి. గాజు పురుగు కూడా సహస్రపాది కిందకే వస్తుంది. ఇవి ఎటువంటి హాని చేయవన్నమాట. చిన్న చిన్న పురుగులను తింటూ వాటి ఆహారంగా చిన్న చిన్న పురుగులను తీసుకుంటాయి. ఇవి వర్షాకాలంలో సెప్టెంబర్ టైంలో బయటికి వస్తాయి. ఈ పురుగులు విషరహితమైనవి. ఈ పురుగులు విషరహితమైనవి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.